Hello అండి, welcome to Lavanya Randoms. మనం ఇవాళ మగువా సిగ్నేచర్లో ఉన్నాము. మగువా సిగ్నేచర్ నుంచి ఫెస్టివల్ కలెక్షన్స్ అనమాట. సో ఫెస్టివల్ దసరా అయితే మనకి దగ్గరకు వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ దివాళీ shopping కి అందరు రెడీగా ఉండుంటారు. అండ్ ఆల్సో మన సెకండ్ బ్రాంచ్ చందానగర్ నుంచి చేస్తున్నాం అనమాట. సో చందానగర్ బ్రాంచ్ అయితే చాలా మంచి సక్సెస్ చేశారు. ఇక్కడ మనకి ఎలా అయితే ఆ, మంచి shopping ఎక్స్పీరియన్స్ పొందుతున్నారో అక్కడ కూడా మీకు అంతే shopping ఎక్స్పీరియన్స్ రావాలి, వస్తుందని కూడా ఫీల్ అవుతున్నా. ఆ, ఇవైతే ఇక్కడ ఉన్నాయి కదండి, ఇవన్నీ 3 piece sets ఇప్పుడు నేను చూపిస్తోంది. ఈ 3 piece sets మొత్తం బాటమ్, దుప్పటా అండ్ కుర్తీ వస్తుంది. అన్ని పార్టీవేర్ కలెక్షన్స్, వేరే వేరే fabrics లో ఉన్నాయి. ఇట్లా మనకి జార్జెట్స్లో కానివ్వండి, టిష్యూస్లో ఉన్నాయి, కాటన్స్లో ఉన్నాయి, మల్చందేరీస్లో ఉన్నాయి. సో ఎవరి రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు తీసుకునేలాగా మొత్తం వెరైటీస్ తెప్పించారు. మీకు అన్ని ప్రైజెస్ కానీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్రస్ ఎవరికైనా చందానగర్ది ఐడియా లేకపోతే మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. చందానగర్లో మియాబాయ్ తనిష్క్ పక్క లైన్లోనే ఉంటుంది, ఎంఎంటీఎస్ రోడ్. క్లియర్గా అక్కడ నుంచి చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే హ్యాపీగా అక్కడికి వెళ్ళి షాప్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు ఇక్కడ వరకు రానవసరం లేదు. వేరే చుట్టుపక్కల కేపీహెచ్బి, కూకట్పల్లి ఇటు సైడ్ ఉన్న వాళ్ళు మన రోడ్ నెంబర్ వన్ కేపీహెచ్బి బ్రాంచ్కి విజిట్ చేయొచ్చు. బాబాయ్ హోటల్ పక్కనే ఉంటుంది. సో మీకోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా పెడితే అంత క్లారిటీగా అర్థం కాదు కాబట్టి దుప్పట ఎలా ఉందో, డ్రెస్ ఎలా ఉందో అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. సో 3 piece sets అండి, మంచి కలర్స్లో ఉన్నాయి, ప్యాస్టల్స్లో ఉన్నాయి, ఇలా డార్క్ షేడ్స్లో కూడా ఉన్నాయి. అన్ని ఫెస్టివల్ అవుట్ఫిట్స్. అండ్ వీటితో పాటు మీకు జామ్దాని వెరైటీ కూడా చూపించబోతున్నాను. జామ్దాని ప్యూర్స్ డ్రెస్ మెటీరియల్స్. సో అవి మనకి ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గానే చూపించేస్తాను. ఇలా మనకి మంచి డార్క్ బ్లూ కలర్, నెమలి పింఛం బ్లూ అంటాం కదండి, అలాగా same self dupatta and bottom కూడా వస్తుంది with heavy work. Price range ఇది two nine nine five. Readymade dress, just తీసుకోవడం వేసేసుకోవడం. డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో మనకి ఇంకా కాటన్స్ కానీ ఇలా హకోబా డిజైన్తో వచ్చింది, ఏ లైన్ ప్యాటర్న్. ప్రైస్ వచ్చేసరికి only three six ninety five rupees అండి. ప్రీమియం డ్రెస్, మధ్యలో ఇలా మనకి బాటిక్ ప్రింట్ వస్తుంది హకోబా డిజైన్లో, just three six ninety five rupees. ఇది కూడా straight cut top with flip collar neck. Bottoms అయితే అన్నిటికీ వస్తాయి సెల్ఫ్ కలర్లోనే. సో బాటమ్స్ పెట్టట్లేదని కన్ఫ్యూజ్ అవ్వదు మీరు. దుప్పటా కూడా స్కాలపింగ్ డిజైన్ వస్తుంది. Price only two four ninety five rupees.
Light cream colour with flip collar again. ఇది కూడా దీనికి ఏ లైన్ స్టైల్లో అండి, సైడ్ కట్స్ అయితే రాలేదు. విత్ దుప్పటా, దుప్పటా కూడా మంచి బ్రష్ పెయింటింగ్ వచ్చింది with lace. Price only three six ninety five rupees. చాలా రిచ్గా ఉంటుంది. ఏ లైన్ సింగిల్ ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు మీరు. And one more light blue, లైట్గా ఉంది స్కై బ్లూ షేడ్ విత్ అంతా ఎంబ్రాయిడరీ డిజైన్ తీసుకున్నారు ఆల్ ఓవర్. ఇది కూడా ఫ్రాక్ మోడలే, two one ninety five rupees only. Plain top with Kalamkari dupatta green కలర్లో. Price only three six ninety five rupees. Bottom కూడా మనకి సేమ్ సెల్ఫే వస్తుంది. అన్ని సైజెస్ ఉంటాయి. మీరు జస్ట్ పింగ్ చేయండి వాట్సాప్లో, లేదా మగువా సిగ్నేచర్ వాకిన్ అయిపోండి, either Chandanagar branch or K P H B branch. And one more, ఇది కూడా డార్క్ గ్రేయిష్ కలర్ అని చెప్పచ్చు. యోక్ అంతా థ్రెడ్ ఎంబ్రా థ్రెడ్ తోటి వచ్చింది, hand work with sequence. And dupatta కూడా మనకి కంప్లీట్ వర్క్ అండి. ప్రైస్ వచ్చేసరికి only two four ninety five rupees. ఇది కూడా క్రీమ్ కలర్లోనే విత్ స్ట్రైట్ కట్ అండ్ మధ్యలో అంతా ఎంబ్రాయిడరీ, కింద దామన్లో కూడా మనకి హకోబా డిజైన్ వస్తుంది. దుప్పటా మీద polka dots. Price only three four ninety five rupees. So ఇలాంటి వెరైటీ అనేది చాలా అంటే చాలా ఉంది. సో ఆల్ ఓవర్ మీకు ఒక లుక్ వేసుకున్నా కూడా ఎక్కడొక చోట మీకు నచ్చిన వెరైటీ, నచ్చిన కలర్ దొరికేస్తుంది. ఇప్పుడు మనం చూపించినవే మీకు నచ్చాలని లేదు, బట్ స్టాక్ వచ్చింది కాబట్టి మీకు మొత్తం అంతా కొత్తగా చూపిస్తున్నాను. నైన్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది with digital print and weaving. Straight cut top and మధ్యలో అంతా వీవింగ్ వచ్చేస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంది. అండ్ దీంట్లో మనం యాక్చువల్గా ఇందాక గ్రే షేడ్ చూసాం కదా, ఇది navy blue. Price only three four ninety five rupees. Same colour bottom వస్తుంది. ఇది ఆనియన్ పింక్ షేడ్లో మంచి కర్దానా వచ్చింది and also beads Jamdani. Price four four ninety five rupees. One more అది very light weight fabric and light colour కూడాను. మధ్యలో ఇది హోప్ఫుల్లీ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే సెల్ఫ్ వీవింగ్ వచ్చింది కాబట్టి అంతా రిమైనింగ్ అంతా digital print and weaving. Eighteen ninety five rupees. Wine కలర్లో డార్క్ వైన్ దుప్పటా అనమాట. దీనికి దుప్పటా ఒకటి అండ్ దామన్లో కూడా హెవీగా ఇచ్చారు. అన్నిటికీ బాటమ్స్ కూడా ఉంటాయి అండ్ ఆల్సో లైనింగ్ కూడా ఉంటుంది. దుప్పటా కూడా మంచిగా ప్రింట్ వస్తుంది. Price only two six ninety five rupees. Almost అదే వెరైటీలో ఇది ఇంకొక డిజైన్ అండి. ప్రైస్ వచ్చేసరికి two seven ninety five rupees. Yellow colour. ఇవైతే రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. అండ్ ఇక్కడ రియల్ మిర్రర్ వచ్చింది ఎంబ్రాయిడరీ చేయించి వర్క్ యోక్లో. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి.
అండ్ ఇది కూడాను బాటిక్లోనే, బాటిక్ స్టైల్ అంటాము. యోక్లో వీనెక్ వస్తుంది. దుప్పటా కూడా full length shaded dupatta. Price only double two ninety five rupees. And one more, ఇది కూడా డ్యూయల్ షేడెడ్లోనే ట్వంటీ నైంటీ ఫైవ్ రూపీస్, అంటే two thousand ninety five rupees. ఇది టిష్యూలో షిమ్మర్ టిష్యూ అంటాం కదండి, దాంట్లో వస్తుంది. Price only three five ninety five rupees. Pink colour that background digital print and also weaving perfect ఈ ఫెస్టివల్ సీజన్కి. ఇప్పుడు ఇదంతా డ్రెస్ మెటీరియల్ సెక్షన్, మీకు అందరికీ ఐడియా ఉంది కదా. బట్ ఈ ఫెస్టివల్ సీజన్కి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ వచ్చాయి, రిచ్గా ప్రీమియంగా వెడ్డింగ్కి కూడా క్యారీ చేసే విధంగా. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇవన్నీ ఇక్కడ మనకి రెగ్యులర్గా జామ్దానీస్ కానీ అండ్ టస్సర్లో ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా, ఆ వెరైటీ అయితే కాదు, చాలా ప్రీమియంగా ఉంది. అసలు చూడగానే తీసేసుకుందాం అనే ఫీల్ వస్తుంది. ఇవి వచ్చేసి ప్యూర్లీ మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో జామ్దాని వెరైటీ అనమాట. అండ్ ఇవన్నీ కూడా ఆర్గాన్జాస్లో కూడా ఉన్నాయి జామ్దాని. అండ్ ఇది ఉంది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో. వేరాస్ ఇవి కంచి కాటన్స్. కంచి కాటన్స్ అయితే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో మీ సైడ్ నుంచి. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి అండ్ అలాగే రిచ్గా ఉన్నాయి కాబట్టి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. దీంట్లో ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చింది, కలర్స్ కూడా వేరే వేరే వచ్చాయి. అండ్ ఆఫ్ కోర్స్ మనకి మంగళగిరిలో కూడా ఉన్నాయి. ఇవన్నీ మీకు శాంపుల్గా కొన్ని కలెక్షన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను, ప్రైస్ రేంజ్ కూడా చెప్తాను. బట్ ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ అండి. నార్మల్ 3 piece sets వేసుకున్నా కూడా అంత మంచి లుక్ రాదు వీటికి వచ్చినంత. చాలా ప్రీమియంగా ఉంటుంది. But prices just starting from Kanchi cottons అయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ నుంచే ఉన్నాయి. అండ్ జామ్దానీస్లో కూడా కొత్త వెరైటీ అనమాట. సో చూసేద్దామని. ఫస్ట్ వచ్చేసి కంచి కాటన్స్ ఓపెన్ చేస్తాను మీకు. చాలా ప్రీమియం లుక్ వచ్చింది. ఇది మొత్తం త్రీ పీస్, అంటే టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, దుప్పటా వస్తుందండి. మీకు శాంపుల్గా కొన్ని వెరైటీస్ అయితే ఓపెన్ చేస్తా, సో కలర్ కాంబినేషన్స్ కూడా అర్థమవుతుంది. ఇది టాప్ అనమాట. చాలా ప్రీమియంగా లుక్ కూడాను పట్టు చీర లుక్ వస్తుంది మనకి ఇది. అండ్ దుప్పటా దుప్పటా కూడా కంప్లీట్ కాంతా వర్క్ ఇచ్చారు మనకి. ఓపెన్ చేస్తుంది నేను ఆరెంజ్ అండ్ అలాగే మరూన్ కాంబినేషన్లో. ప్రైస్ అయితే వెరీ రీజనబుల్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది ఆల్ ఓవర్ the India. ఇదేమో దుప్పటా మనకి. డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంది అసలు. వన్స్ మీరు స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది. అండ్ ఇదేమో బాటమ్, బాటమ్ ప్యూర్ కాటన్. ఇది ప్రైస్ రేంజ్ మనకి only nineteen ninety five rupees అండి ఈ వెరైటీ. దీంట్లో ఇంకా మనకి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. డిజైన్లో మనకి ఇంకా బార్డర్స్ మారుతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం చూస్తే ఇందాక బార్డర్ వేరు, మళ్ళీ ఈ బార్డర్ వేరు వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి ఇలాగా మంచి mustard yellow with green combination. Even dupatta కూడా సేమ్ అలానే వచ్చి మధ్య మధ్యలో బుటీస్ వచ్చాయి. దానికి ఆల్ ఓవర్ వచ్చింది, దీనికేమో మధ్యలో బుటీస్ with one side big border. ఈ దుప్పటా ఇది price range only nineteen ninety five rupees అండి.
సెల్ఫ్ ఇలా వస్తుంది అనమాట. దుప్పటా అండ్ బాటమ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. సో బాటమ్ని మీ ఇష్టం, మీరు దీన్ని కూడా యాజ్ it is top లాగా యూస్ చేసుకుంటారా లేకపోతే మళ్ళీ బాటమ్ లాగా యూస్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఇది ఒక colour combination. And so combinations open చేస్తూ ఉంటే అన్నీ ఓపెన్ చేయాలి అన్నట్లుగా ఉంది, బట్ మీకు వేరే కూడా వెరైటీ చూపించాలి కాబట్టి నేను కొన్ని ఓపెన్ చేస్తున్నాను. వెరాస్ ఇది ఇంకొకటి అండి, మధ్యలో అంతా బుటీస్ వచ్చాయి, చాలా ప్రీమియంగా ఉన్నాయి. అంటే ఈ నైన్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో ఇంత మంచి లుక్ రావడం అనేది మనకి వెరీ రేర్ అసలు. చూడండి ఎంత బాగుంది అసలు ఇది ఓపెన్ చేస్తే ఇలా మనకి జస్ట్ డ్రేప్ చేసుకుంటేనే మీకు లుక్ అర్థమైపోతుంది. సరే ఒకసారి స్ట్రైట్ వచ్చేసిందా, స్ట్రైట్ చూపించు మనకి, సో that cross కాకుండా. ఇలా దుప్పటా కూడా వేస్తాము. ఇందాక టూ దుపటాస్ వేరు డిజైన్స్ వచ్చాయి మనకి. ఈ దుప్పటా కూడా మళ్ళీ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్, మధ్యలో జస్ట్ బుటీస్ ఇచ్చారు అండ్ బార్డర్ ఇచ్చేసి. All over the India and out of the country shipping కూడా అవైలబుల్గా ఉంది. సో మీరు సింపుల్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఎంక్వైరీ చేసినా కూడాను మీ ఇంటికి వచ్చేస్తుంది వెరైటీ. ఎంత బాగుందో కదా. ఇది కూడా నైన్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లోని. సో ఇలాగా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. కొన్ని నేను బిగ్ బార్డర్లో చూపించాను కదా ఇప్పటి వరకు, ఇది స్మాల్ బార్డర్లో వస్తుంది. That Paithani border, Muniya border అంటాము, దాంట్లో కూడా ఉంది. కొంచెం మంగళగిరి లుక్ వచ్చేలాగా. ఇది all over checks and బుటీస్ కూడా వచ్చాయి. ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ మనం చూస్తుంది. ఇది బ్యాక్ వస్తుంది అనమాట. బ్యాక్ వచ్చేసి బుటీస్ రాలేదు, ఓన్లీ చెక్స్ వచ్చాయి. ఇది మాత్రం ఫ్రంట్, అంటే టాప్కి ఫ్రంట్ బ్యాక్ వస్తుంది కదా అలాగా. బాటమ్ బార్డర్ కలర్లోనే అండ్ ఇది దుప్పటా అండి. ఎంత బాగున్నాయి అసలు. ఈ వెరైటీ అయితే మనకి కొన్ని మోడల్స్ ప్రీవియస్లీ వచ్చాయి, కొన్ని మాత్రం ఇప్పుడే కొత్తగా వచ్చాయి ఎక్స్క్లూజివ్గా దసరాకి అండ్ దివాళీకి. ఈ వెరైటీ అంతా టూ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంది. లేదా చందానగర్ బ్రాంచ్ అయినా లేదా మీకు కేపీహెచ్బి బ్రాంచ్ అయినా కానీ. బాగుంది కదా. సో అన్ని కాంబినేషన్స్ ఇలానే ఉన్నాయి. ఇది ఇంకొక కలర్. నేను ఇక్కడ కలర్స్ అన్ని పెడుతున్నానండి, జస్ట్ మీరు ఒకసారి గ్లిమ్స్ చూసేయండి. దుప్పటా అండ్ బాటమ్ ఇలా వచ్చేస్తుంది. ఇది ఈ colour pink and green combination. So colours అన్ని మీరు జస్ట్ ఒకసారి చూడండి. Rust shade and yellow, purple and neon green. Screen shot తీసుకోండి క్లియర్గా కావాల్సిన వాళ్ళు. అండ్ వాట్సాప్ చేస్తే మీకు అన్నీ కూడా వాట్సాప్లో షేర్ చేస్తారు. ఇది ఇంకొక వెరైటీ. ఇది ప్రైస్, ఇది కూడా నైన్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే. సో ఇట్లా మనకి అన్ని రేంజెస్లో అన్ని కలర్స్. ఆరెంజ్ కలర్ ఇదైతే, అండ్ ఇటు సైడ్ చూడండి పింక్, పింక్ బార్డర్కి ఎల్లో కాంబినేషన్, గ్రేకి మరూన్ కాంబినేషన్.
ఇది మెహందీ గ్రీన్ లేదా పాచి గ్రీన్ అంటాము. ఇది కూడా ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. ఇది చిన్న Paithani border nineteen ninety five. ఇప్పుడు మనం ఎల్లో ఓపెన్ చేసాం కదా, దాంట్లోనే కలర్. ఇదైతే ఆల్ ఓవర్ సింగిల్ టోన్లో వచ్చేసింది. ఇది ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో సింగిల్ టోన్లో వచ్చింది. బట్ బార్డర్ మనకి I mean బ్లౌ కింద బాటమ్ వేరే కలర్లో ఉంది. సో కంచి కాటన్స్లో ఇప్పుడు వచ్చిన ఫెస్టివల్ వెరైటీ అయితే ఇది. ఎయిటీన్ నైంటీ ఫైవ్ రేంజ్ ఉంది, నైన్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి జామ్దాని. ఇప్పుడు ఈ వెరైటీ వచ్చేసి జామ్దానిలో మస్లిన్ అనమాట. మస్లిన్ జామ్దాని అడుగుతూ ఉంటారు చాలా మంది. దీంట్లో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి, నాకు చూడగానే కూడా నచ్చేసాయి. దాంట్లో ఎక్స్క్లూజివ్గా అనిపించింది. డార్క్ షేడ్స్ బాగున్నాయి, లైట్ షేడ్స్ కూడా బాగున్నాయి. ఇవన్నీ కలర్సే. ఇది మనకు కొంచెం ప్రీమియంగా ఉంటుంది. ప్రైసెస్ వచ్చేసరికి త్రీ సిక్స్ నైంటీ ఫైవ్ ఏనండి, త్రీ సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. అండ్ కొన్ని ఫోర్ టూ నైంటీ ఫైవ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ టూ రేంజెస్లో మస్లిన్ జామ్దాని వస్తుంది. నేను దీంట్లో కూడా ఓపెన్ చేస్తాను, ఎల్లో ఓపెన్ చేద్దాం, ఎందుకంటే జామ్దాని కాబట్టి ఆ వీవింగ్ అంతా కూడా నీట్గా కనిపిస్తుంది. అండ్ కొన్నిటికి మనకి దుప్పటా మీద కూడా హెవీగా వచ్చేసరికి ఇది ఇంకా లుక్ ఎలివేట్ అవుతుంది. విత్ టాజల్స్ చూడండి, ఇట్లా పెడతాం ఇవన్నీ టాజల్స్. ఇవి త్రీ, ఇప్పుడు నేను ఓపెన్ చేసింది త్రీ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీసే, three thousand four hundred ninety five rupees pure muslin Jamdani.
పాప కింద ఉంది. యాక్చువల్గా range ఏంటో కనుక్కుందామని వచ్చిన, budget price range ఏంటో కనుక్కుందాం.
ఇది దుప్పటా ఏమో ఇలా వస్తుంది. అండ్ టాప్ వచ్చేసరికి పేపర్ లాగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, అంత లైట్ వెయిట్.
అంటే జస్ట్ త్రీ పీస్
సో ఇలా ఇదేమో టాప్, దీని మీద మనకి దుప్పటా ఇలా వస్తుంది. సో నేను మీకు దగ్గరగా వేసి చూపిస్తాను సో that, ఎందుకంటే వన్ లేయర్ వేసినప్పటికీ మనకి చాలా లైట్ వెయిట్గా ఉంది కాబట్టి మీకు కలర్ తెలియట్లేదు.
త్రీ పీస్ అంటే ప్యాంటు పైన టాప్ చున్నీ.
నేను ఇలా వేస్తాను. ఇది ఒక కలర్ ఇప్పుడు నేను ఓపెన్ చేసింది. కింద బార్డర్ కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. త్రీ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. అండ్ ఇవన్నీ కూడా కలర్స్. ఏదైనా డార్క్ కలర్ కూడా ఓపెన్ చేద్దాం. ఇది డార్క్ కలర్, కలర్ వస్తుంది ఫ్యాబ్రిక్లో కూడా. ఆల్ ఓవర్ కూడా బూటీస్ వస్తాయి. ప్యూర్లీ హ్యాండ్లూమ్ వెరైటీ అండి ఇది, ఇది పవర్ లూమ్ కూడా కాదు. ఇది ఫ్రంట్, I think ఇది ఫ్రంట్ వస్తుంది. ఇది యోక్ పార్ట్లో అండి, ఇట్లా పెడతాను సో that మీకు ఇది ఇట్లా వస్తుంది మనకి డ్రెస్ అయితే. ఇది యోక్ పార్ట్లో కిందంతా బుట్టీస్ వచ్చేస్తాయి. అండ్ దీని మీదకి ఇదేమో దుప్పటా, ప్యూర్లీ మస్లిన్ జామ్దాని. సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, డార్క్ షేడ్లో మనం ఓపెన్ చేసాము. అండ్ బార్డర్ కూడా మంచి గోల్డెన్ జరీ వచ్చింది కదా, చాలా బాగుంది. ఇది మస్లిన్ జామ్దానిలోనే చాలా మంచి కలర్స్ వచ్చాయి. అసలు మిస్ చేసుకోవద్దు ఈ వెరైటీ అయితే. షాప్కి వస్తే ఫస్ట్ ఈ వెరైటీ చూసుకోండి. దీంట్లో మనకి అవైలబుల్ కలర్స్ ఇది కొంచెం వక్కపొడి లేదా వైన్ కలర్ అంటాము. అండ్ దుప్పటా మీద కూడా టోటల్ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ ప్రైజెస్ చెప్పాను కదండి, ఫోర్ టూ నైన్ ఫైవ్ ఉన్నాయి, కొన్ని త్రీ సిక్స్ నైన్ ఫైవ్ కూడా ఉన్నాయి. ఇదేమో పింక్ షేడ్లో అండ్ ఇది వచ్చేసి అగైన్ మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. Sea green, pink, white, green, black కూడా ఉంది. బ్లాక్ కూడా రిచ్గా ఉంటుంది. దుప్పటా కూడా చూసారా ఎంత బాగుందో అసలు.
అంటే ఫస్ట్ షాప్ చూడలేదు అస్సలు, మర్చిపోయాను డైరెక్ట్.
ఇవన్నీ ఒకసారి వేసుకొని చూస్తేనే ఆ ఫీల్ అర్థమవుతుంది రియల్గా. మనం విడిగా చూస్తే ఆ ఫీల్ అది అర్థం కాదు, కానీ ఆ బ్యూటీ.
చూసినా నువ్వే తర్వాత చూపిస్తా.
దుప్పటా, ఇదేమో డ్రెస్. బాటమ్ రాదు దీనికి, నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇక్కడికి వచ్చి బాటమ్ మాకు రాలేదు ఇదేంటి అని అడగద్దు. ప్యూర్ మస్లిన్ జామ్దాని ఇది, బాటమ్ రాదు వీటికి. దుప్పటా అండ్ టాప్ మాత్రమే, స్టిచ్చింగ్ చేయించుకోవాలి మీరు టాప్. బట్ ఎక్స్క్లూజివ్ వెరైటీ, ఇంకెక్కడ మీకు దొరకదు Hyderabad లో మీరు వెతికినా కూడా. సో ఇవ్వండి అవైలబుల్ కలర్స్ అయితే ఇప్పుడు మనకి. అండ్ అలాగే వీటితో పాటు మనకి pure muslin Jamdani, kind of అది చూడడానికి ఆర్గాన్జా అనుకుంటారు కానీ బట్ అది pure muslin, pure muslin Jamdani అండి. ఒకసారి దగ్గరికి రండి, మీరు ఫ్యాబ్రిక్ కూడా చూడగానే ఒక చిన్న పేపర్లా అనిపిస్తుంది, అంత లైట్ వెయిట్ ఉంటుంది. బట్ ఇది ప్యూర్ మస్లిన్. సో దీంట్లో ఇవి available colours: lavender, grey, green, light green, blue and lemon yellow. Pink కూడా ఉంది. ఇది ఓపెన్ చేసేసాను ఆల్రెడీ, మీకు చూపిస్తాను. సో ప్యాటర్న్ అనమాట ఇది. All over front back weaving ఉంటుంది. ఫ్రంట్ దామన్లో ఇంకొంచెం హెవీగా మనకి ఇలాగ ఒక చిన్న బర్డ్ ఇచ్చేసి ఫ్లవర్ ఇచ్చారు. దీని మీద దుప్పటా కూడా లైట్ వెయిట్ సేమ్ ఫ్యాబ్రిక్లో సేమ్ బార్డర్ తోటి సేమ్ వీవింగ్ తోటి వస్తుంది. బార్డర్ చూపిస్తాను మీకు. బార్డర్ ఇది టూ సైడ్స్ ఇలానే ఉంటుంది బార్డర్. పెద్ద దుప్పటా. ఇవి ప్రైస్ వచ్చేసరికి మనకి four four two ninety five అండి. ఆ ఫ్యాబ్రిక్లో మస్లిన్ జామ్దానీలో ఫోర్ టూ నైంటీ ఫైవ్ రేంజ్వి ఉన్నాయి కొన్ని, వెరాజ్ ప్యూర్ మస్లిన్ జామ్దానీలో కూడా ఫోర్ టూ నైంటీ ఫైవ్ రేంజ్లోవే ఉన్నాయి. ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయొచ్చు మీరు ఇన్ఫర్మేషన్, చాలా బాగున్నాయి వెరైటీ అయితే. సో అలాగే మనకి వాటితో పాటు ఇక్కడ ఇంకొన్ని కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి అగైన్ జామ్దానీలోనే హ్యాండ్లూమ్ వెరైటీ అండి. మొత్తం కూడా ప్యూర్ వెరైటీ అనమాట. బట్ మీకు రేంజెస్ చూపిస్తున్నాను, అవి మనకి ఇంకా ప్రీమియం వస్తాయి. ఇవి కూడా హ్యాండ్లూమ్ జామ్దానీసే. ఇవి ప్రైస్ రేంజ్ దీంట్లో టూ వన్ నైన్ ఫైవ్ ఉన్నాయి and also eighteen ninety five రేంజ్లో కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కొంచెం అటు ఇటు అవుతుంది తప్ప మిగిలిన అన్ని జామ్దానీసే. కొంచెం కంఫర్ట్ కాటన్స్లో అనుకున్న వాళ్ళకి ఆ స్టైల్లో ఇవి ఉన్నాయి. అండ్ అవి కొంచెం మనకి పార్టీ వేర్ లుక్ వచ్చేలాగా. ఇది కంప్లీట్ జామ్దాని, కొంచెం చూడడానికి మనకి కాటన్ ఫీల్ వచ్చేస్తుంది. కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి దీంట్లో కూడా. బ్లాక్ ఒకటి, ఇక్కడ మీకు కలర్స్ అనేవి డిస్ప్లే పెట్టేశాను. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకసారి చూడండి. వీడియో కాల్స్లో కూడా మనకి ఎక్కువ క్వాంటిటీ వెళ్ళిపోతూ ఉంటుంది. వీడియో కాల్ ఎవరైనా మాట్లాడాలి చేయాలి అనుకున్నా కూడా మీరు ఇట్లా రీచ్ అయిపోవచ్చు. అండ్ వీటితో పాటు ఇవి ఇంకా అవైలబుల్ కలర్స్, లైట్ ఆరెంజ్ ఉంది, light yellow, lavender colour, wow బాగుంది కదా. అండ్ ఆరెంజ్ ఒకటి, అండ్ ఆల్సో ఇది కూడా లైట్ ఆరెంజ్లో వస్తుంది, rust orange, green, skin colour. ఇవి అన్నీ టూ వన్ నైన్ ఫైవ్ ఒకటి ఎయిటీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో ఉన్నాయి. సో జామ్దానీస్లోని కొత్త కలెక్షన్, అంటే ఇంతకు ముందు మనం చూడనటువంటి కలెక్షన్స్ ఇవి అప్డేట్ చేశారు. అండ్ వీటితో పాటు మంగళగిరీస్ ఉన్నాయండి. మంగళగిరి వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. మంగళగిరి మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న కలెక్షన్స్ ఇది. I think fourth or fifth టైమో లేకపోతే ఇంకా ఎక్కువ సార్లు రీస్టాక్ చేశారో నాకు ఐడియా లేదు. ఇవాళ మనకి సుప్రజ గారు లేరనమాట. సో అందుకే మనకి డీటెయిల్స్ అన్నీ ఈ రీస్టాక్ ఎన్నిసార్లు అయిందో నాకంత ఐడియా లేదు. ఇవి కలర్స్ ఇప్పుడు మనకి మంగళగిరిలో మళ్ళీ వచ్చిన స్టాక్ మంచి కలర్స్లో వచ్చాయి. మీకు పర్టికులర్ డిజిటల్ ప్రింట్లో అడిగిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వచ్చేసి మాకు ఇలా కలంకరీస్లో కావాలని అడిగిన వాళ్ళు ఉన్నారు. నేను కొన్ని ర్యాండమ్గా ఓపెన్ చేస్తున్నాను. ఇవి ప్రైస్ రేంజ్ మనకి only two double nine five అండి. దీంట్లో కూడా బాటమ్ రాదు, ఓన్లీ టాప్ అండ్ దుప్పటా వస్తుంది. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ టాప్ ఇలా వస్తుంది, చిన్ని బార్డర్. యాజ్ it is saree కట్టుకుంటే మీకు ఎలా ఉంటుందో అంతే లుక్ వస్తుంది. ఇది టాప్ అండ్ ఏమో ఈ దుప్పటా అండి. దుప్పటా వచ్చేసి డిజిటల్ ప్రింట్లో కంప్లీట్ కాంట్రాస్ట్. మీరు ఇంకా వేరే వాటికి కూడా పైరప్ చేసుకునేలాగానే ఉంటుంది దుప్పటా. పెద్ద దుప్పటాస్ వస్తాయి మనకి మగవాళ్ళు అనగానే దుప్పటాస్ మీరు ఇంకా పెద్దగా ఎక్స్పెక్ట్ చేసేయచ్చు. ఇది ఒకటి బాగుంది కదా కలర్ కాంబినేషన్. సో ఇట్లాగే మనకి ఇవన్నీ కలర్స్ అండి. ఇది ఎల్లో కలర్, దీనికి పిచ్ పై దుప్పటా ఇచ్చారు, ఇలా వస్తుంది దుప్పటా. అండ్ ఇది ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక కలర్ ఓపెన్ చేసాము, దాంట్లోనే దుప్పటా వేరే కలర్ ఇచ్చారు. ఇలా వస్తుంది మనకి. చాలా అంటే ప్రింట్స్ దుప్పటాస్ కూడా వేరు వేరు వచ్చాయి. ఇది గ్రీన్ కలర్. సో ఇంకా దీనికైతే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇది ఒకటి కలంకారీలోనే ఆరెంజ్. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, నేను ఆల్రెడీ కింద చూపించాను కదా మీకు, ఆ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అయితే just two nine nine two, ఇది టూ సిక్స్ నైన్ ఫైవ్ ఉంది, ఇది కూడా టూ సిక్స్ నైన్ ఫైవ్, ఇది two nine nine five. So కొన్ని కలర్స్ని బట్టి మేబీ ప్రైస్ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అటు ఇటు ఉంది, కానీ రిమైనింగ్ అన్ని బిలో త్రీ థౌసండ్ మీకు మంగళగిరి అంతా. ఇంకా మీకు కలర్స్ పెట్టాలి అనుకుంటే ఇదో నావీ బ్లూ ఉంది, లైట్ గోల్డెన్ ఎల్లో ఉంది, పింక్ షేడ్ ఉంది, ప్యారెట్ గ్రీన్, చాలా కలర్స్ ఉన్నాయి. మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మంగళగిరిని అడిగేటి ప్యూర్ ఇది. మళ్ళీ మీకు ఇంకా డూప్లికేట్స్ కానివ్వండి అట్లా రాలేదు మనకి మగవాళ్ళు అనగానే ప్యూర్సే దొరుకుతాయి, ఎక్కడ మీకు డూప్లికేట్ ఐటమ్ దొరకదు. డ్రెస్సెస్ డ్రెస్ మెటీరియల్ సెక్షన్ వరకు ఇది.